But next breaking, Visakha steel plant దగ్గర ఉద్రిక్తతకు సంబంధించి, సో అక్కడ ఉద్రిక్తత కొనసాగుతోంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ మనం చూస్తున్నాం. రాత్రి అడ్మిన్ బిల్డింగ్ ను ముట్టడించారు స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ సభ్యులు. రాత్రి నుండి కార్మికుల ఆందోళన కొనసాగుతోంది. దీంతో executive director Pandey admin building లోనే ఉండిపోయారు. కొత్త వేతన ఒప్పందాలను అమలు చేయాలని, మౌలిక సదుపాయాలు కల్పించాలని డిమాండ్ చేస్తున్నారు. రా మెటీరియల్ కు అవసరమైన రైల్వే రేకులను ఇవ్వాలంటూ నినాదాలు చేశారు.
రోడ్డు మీద రాకుండా ఉండాలని చెప్పి నువ్వు అనుకుంటా ఉన్నావు. అదే పరిస్థితి వస్తే మిమ్మల్ని గుడ్డలు కూడా వేసి తరిమి కొడతాం. ఈ ప్రాణం వదిలిపెట్టే సమస్య లేదు. మా పూర్వీకుల త్యాగాలు, నిర్వాసితుల భూములు, 32 ప్రాణాలు పోతూ వచ్చిన కర్మాగారాన్ని కాపాడుకోవడం కోసం ఆంధ్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారని చెప్పేసి దీనికి సమాధానం చెప్పాలని చెప్పేసి బాండ్స్ విత్డ్రా చేసుకోకపోతే మీ అంతు చూస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తూ ఉద్యమం కొనసాగుతుంది అక్కడ లోపల. దాన్ని కూడా మీరు ఆస్వాదించాలని చెప్పేసి సిక్స్ కార్మికులు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.